కలకత్తాలో లేడీ డాక్టర్ పైన జరిగిన దుశ్చర్యను ఖండిస్తూ దేశవ్యాప్తంగా డాక్టర్లు, జూనియర్ డాక్టర్లు, మెడికల్ సిబ్బంది ఒక పెద్ద ఎత్తున ఈరోజు నిరసన పాటించడాన్ని భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున అభినందిస్తూ ఉన్నాను. సంపూర్ణంగా వారికి మద్దతు ప్రకటిస్తూ ఉన్నాను. ఎందుకంటే ఒక డ్యూటీలో ఉన్న డాక్టర్ పైనే ఈ రకంగా దుండగులు దారుణంగా హత్య చేయడాన్ని అందరూ కూడా ఖండిస్తూ ఉన్నారు. రాజకీయాలకు అతీతంగా అన్ని రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు దీన్ని ముక్తకంఠంతో ఖండించాలి. అందరం కూడా కలిసికట్టుగా రాబోయే రోజుల్లో ఇలాంటి ఘటనలు ఎక్కడా కూడా దేశంలో పునరావృతం కాకుండా చూడాల్సిన బాధ్యత దేశంలో ఉన్న పౌరులందరిపైన ఉంది. కాబట్టి ఏది ఏమైనా సరే ఒక శుభ పరిణామము. దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో కూడా డాక్టర్లందరూ కూడా ఇవాళ నిరసన పాటించారు. వారి నిరసనకు మద్దతు తెలియజేస్తాము. దుండగులను కఠినంగా శిక్షించాలి. అదేవిధంగా భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు కూడా చర్యలు చేపట్టాలని చెప్పి కూడా కోరుతాము.